మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసినటువంటి రైతు సదస్సు, రైతు పండుగలో భాగంగా రైతు సదస్సు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా పాలమూరు జిల్లా ప్రజల పక్షాన, మా అందరి పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున రైతు పండుగ అనే కార్యక్రమం నిర్వహించడం అనేది మామూలు విషయం కాదు. రెండవది, రైతు సదస్సులో నేను కూడా రాజకీయాల్లో గడిచిన 20 సంవత్సరాలు ఉన్నా, ఇంత పెద్ద ఎత్తున ఆ ప్రదర్శన ఏతుందో రైతు సదస్సు సంబంధించి 150 స్టాల్స్, అంటే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి, ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి, వ్యవసాయానికి అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి ఏదైతే ప్రదర్శన అయితే ఉండిందో అందులో ఆ స్టాల్స్లో అన్ని రకాల ఒక దాంతోపాటుగా సాంకేతిక పరిజ్ఞానం అంటే టెక్నాలజీకి సంబంధించి కూడా అన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది, ప్రదర్శించడం జరిగింది. రైతులు 3 రోజుల పాటు వేల సంఖ్యలో పాల్గొని వాటిని తిలకించడం జరిగింది. తిలకించడమే కాకుండా ఆ అవగాహన కూడా కల్పించుకోవడం జరిగింది. అంటే పంటల గురించి కావచ్చు, విత్తనాల గురించి కావచ్చు, ఎరువుల గురించి కావచ్చు, అట్లాగే ఆ నాటు వేసే విత్తనాల గురించి రకరకాల సంబంధించి అంటే ఇంత పెద్దగా ఏర్పాటు చేయడం ఒక సంతోషకరమైనటువంటి విషయం. రైతులను వాళ్ళకు అవగాహన కల్పించే కార్యక్రమం. దీంతో పాటుగా ఎందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలమూరు జిల్లా ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామంటే, నిన్న 2750 కోట్ల రూపాయలు సుమారుగా మళ్ళీ ఒక 3-4 లక్షల మంది రైతాంగానికి ఏదైతే సాంకేతిక లోపం కారణంగా, అంటే ఆ రైతు రుణమాఫీ అనేది రేషన్ కార్డు నంబర్ కావచ్చు, పేరు పొరపాటు కావచ్చు, అట్లాగే ఆధార్ పొరపాటు కావచ్చు, ఒక కుటుంబానికి 2 లక్షలు ఉన్నటువంటి విషయంలో కొన్ని ఆ బ్యాంకుల మధ్యలో ఈ యొక్క పొరపాట్ల కారణంగా కొంత ఆలస్యమైన మాట, వాటన్నిటి కూడా నేను అందరికీ అవి క్లియర్ చేయడం జరిగింది. ఒక అంశం. రెండవ కారణం, రైతాంగానికి సంబంధించి 500 రూపాయల బోనస్ కూడా ఇవ్వడం కూడా ఇది ఒక గొప్ప ప్రయత్నం. ప్రతిపక్షాల వాళ్ళు వీళ్ళు ఏదో మాటలు చెప్పిండ్రు, చేస్తారని కింద మాట్లాడారు. కానీ రైతాంగం యొక్క సంతోషం ఎట్టుందంటే, నాకు చాలామంది కూడా ఫోన్ చేయడం జరిగింది. నేను వాట్సాప్లో కూడా చాలా సోషల్ మీడియా చూసినాను. మార్కెట్ యార్డ్లో వరి కొనుగోలు తర్వాత కేవలం 3-4 రోజుల్లోనే ఆ రైతాంగానికి ఆ యొక్క నిధులని వాళ్ళ ఖాతాకు జమ అయినాయి, బోనస్తో సహా. ఇంకొక ప్రధాన కారణం ఏంటంటే, ఎందుకు కృతజ్ఞత తెలియజేస్తామంటే మనిషికి ఒక తపన ఉండాలి. ఎందుకంటే పాలమూరు జిల్లా నుంచి 70 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మాకు అవకాశం వచ్చింది, ఆనాడు బూరుగుల రామకృష్ణ తర్వాత. సో 70 సంవత్సరాల తర్వాత పాలమూరు జిల్లా పాలమూరు బిడ్డకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ఒకరిద్దరు శాసనసభ్యులు మాకు చిన్న చిన్న పనులు ఇవన్నీ అడిగిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి లక్షల మంది సమక్షంలో పాలమూరు జిల్లా అంటే వలసల జిల్లా, ఆకలి జిల్లా, ఆత్మహత్య జిల్లా ఒకనాడు. దాన్ని అట్లాగే నిరుద్యోగ సమస్య, అట్లాగే ఉపాధి సమస్య చాలా ఉన్నాయి. వీటన్నిటి సంబంధించి అన్ని సమస్యలకు పరిష్కారం కనుగొనే దిశగా యావత్ క్యాబినెట్ కూడా ఆ మీటింగ్లో పాల్గొన్నది. ఆ క్యాబినెట్ సహచరులకు ఇటు వ్యవసాయ మంత్రి గారికి కానీ, అట్లాగే ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ యావత్ క్యాబినెట్కి అప్పీల్ చేస్తూ సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా పాలమూరు జిల్లాకు ఇవ్వమని, సహకరించమని మరి ఆ క్యాబినెట్ మొత్తాన్ని కూడా వేడుకోవడం జరిగింది.